Hello everyone, welcome to Bharathi Ladies Fashions. Blouse hands cut చేసేటప్పుడు ఈ చిన్న చిన్న టిప్స్ పాటించినారని చెప్పేసి అంటే మీకు blouse ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా కూర్చుంటుందండి. సో ఏంటి ఆ టిప్స్ అనేది వీడియో అయితే చూసేసేయండి. హ్యాండ్ పొడవు చంక భాగం సరిపోయింది, కానీ మనకు ముందర భాగం అయితే మటుకు షోల్డర్ భాగం అయితే మటుకు నాకు పొడవు అనిపిస్తుంది అక్క, అది ఎక్కడ నాకు డిఫరెంట్ ఉందో తెలియదు అని చెప్పేసి అని చెప్పింది మెజర్మెంట్స్ బ్లౌజ్కి అయితే. అయితే ఇక్కడ మీకు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ వచ్చేసేసి ఈ పోట్లీ బటన్స్ పైన మనకు పైకి కావాలని చెప్పేసి అన్నారు కస్టమరు. సో ఇక్కడ ఒకటే మనము కుట్లలోకి ఎక్స్ట్రా వదులుకున్నాం అనమాట, ఓకేనా. ఈ పాయింట్ కంటే ఇక్కడ సో యాస్టీస్గా ఉండేది ఉన్నట్లు పెడతాను ఫస్ట్. సో ఇక్కడ కూడా అంతే, కుట్లలోకి మనకు ఎక్స్ట్రాగా పెట్టేసేసుకున్నాను. అయితే ఇక్కడ వచ్చేసేసి ఫస్ట్ అయితే ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసేసి చూడండి 6.25 ఉంది కదా. సో ఈ 6.25ని ఇక్కడ కూడా ఒక మార్క్ అయితే చేసుకోండి. సో ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత జనరల్గా మనకు ఏదైతే కూడా హైట్ తీసుకుంటామో ఆ హైట్కి తర్వాత ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసేసి మనకు 3 ఇంచెస్ ఉండాలి. షార్ట్ hands కి 3 ఇంచెస్ ఉండాలి ఈ డౌన్ అనేది, పైనుంచి మనకు కిందకి 3 ఇంచెస్ డౌన్ అనేది ఉండాలి. కానీ ఇక్కడ చూసారా మనకు ఎక్కువ ఉంది, 4 ఇంచెస్ దాకా ఉంది. అందుకే మనకు హ్యాండ్ అనేది డిఫరెన్స్ వస్తుంది అనమాట, కరెక్ట్గా ఉండదు. తర్వాత వచ్చేసేసి ఇక్కడ 2 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. ఈ 2 ఇంచెస్ నుంచి ఇక్కడ నుంచి వచ్చేసిన తర్వాత ఇక్కడ కరెక్ట్గా ఈ 2 ఇంచెస్కి వచ్చేటప్పుడు మనకు ఇలాగ షేప్ తీసేసుకొని ఇక్కడికి వచ్చాక స్ట్రైట్గా పెట్టండి, ఓకేనా. చాలామంది ఏం చేస్తున్నారు, ఇది ఇలాగా వెళ్తున్నారు అనమాట, ఓకేనా. ఈ cutting అనేది ఇలా వెళ్ళకూడదు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు స్ట్రైట్గా ఉండాలి. సో ఆ స్ట్రైట్గా ఉంటేనే మనకు ఏదైతే కూడా బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటామో, సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇక్కడ వరకే రౌండ్ తీస్తాం. సో ఇక్కడ ఈ కుట్లలోకంతా కూడా మనం ఇక్కడ కూడా రౌండ్ షేప్ తీయకుండా మనం స్ట్రైట్గా పెడతాం. ఇప్పుడు ఇక్కడ కూడా ఇలాగనే డౌన్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా. సో మనకు అది డిఫరెంట్ వస్తుంది. సో అలా కాకోకుండా మనకి ఇక్కడ ఎలాగైతే స్ట్రైట్గా ఉందో ఇక్కడ కూడా కుట్లు వేసుకునేటప్పుడు స్ట్రైట్గా ఉండాలి. అప్పుడు మీకు blouse ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మీరు ఇలాగ డౌన్ చేసేసారని చెప్పేసేసారంటే ఇక్కడికి వచ్చేసరికల్లా మన కుట్లలోకి వచ్చేసరికల్లా ఇంకా తగ్గిపోతుంది అనమాట, ఓకేనా. కాబట్టి ఇలాగ చేసినారు అని చెప్పేసానంటే మీకు హ్యాండ్ డిఫరెంట్ అనేది, హ్యాండ్ అనేది ప్రాబ్లం రాదు. సో పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ కూర్చుంటుంది. సో 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ మనకు ఎక్స్ట్రాగా కుట్లలో. సో దీనికి ఎక్స్ట్రాగా పీసెస్ కూడా పడవు మనకు.
సో షేప్ తీసేటప్పుడు కూడా అంతే, మనకు ఈ ఎక్స్ట్రాగా ఉన్న భాగం నుంచే మనము ఇక్కడ నుంచి తక్కువ చేసుకుంటూ వచ్చేసేసి ఏదైతే 2 ఇంచెస్ వదిలింటామో, మనం 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, సో ఆ 2 ఇంచెస్ మార్క్ వరకే తీసుకోవాలన్నమాట షేప్ అనేది. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలామంది ఇక్కడి నుంచి తీస్తా అన్నారు. సో అలాగ తీసినారని చెప్పేసి అంటే మీకు blouse ఫిట్టింగ్ అనేది మారిపోతుంది. సో ఇలాగ లైట్గా ఎస్ ఆకారంలో వచ్చిందని అంటే మనకు blouse ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. సో ఇక్కడ నుంచి సెంటర్కి ఒక పాయింట్, ఇక్కడికి ఒక పాయింట్. చూస్తున్నారు కదా, మనం ఎక్కువ తీయాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే కూడా ఎడ్డుకున్నా అప్పుడు మీకు ఈ జాయింట్ పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ సెంటర్ పాయింట్ కరెక్ట్గా ఉంటుంది, షేప్ తీసిన భాగం ఫ్రంట్కి వస్తుంది. సో ముడతలు లేకోకుండా blouse అనేది నీట్గా కూర్చుంటుంది.